Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు ఒక మంచి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ నేర్చుకుందామండి. సాధారణంగా ఏంటంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేయడానికి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే అది వాసన వచ్చేస్తుంది, లేకపోతే గ్రబ్స్ వచ్చేస్తున్నాయి, అలా కొన్ని కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. సో ఈ ఫెర్టిలైజర్ మనం ఇలా తయారు చేసి ఇవ్వడం వల్ల మనము కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో ఏ విధంగా అయితే బెనిఫిట్ పొందుతామో ఆ బెనిఫిట్ అంతా కూడా ఇందులో కూడా పొందొచ్చు. ఇది మన ఎలిస్ వరల్డ్ వాట్సాప్ గ్రూప్లో ఎక్స్పర్ట్ అయినటువంటి శ్రీ పిఆర్కే రెడ్డి గారు చెప్పారు. అది మీ అందరి కోసం ఈ రోజు అంటే నేను తయారు చేసుకుంటున్నాను, నాతో పాటు మీ అందరికీ కూడా ఉపయోగపడాలని ఇది వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతున్నదండి. ఇక్కడ ఉన్నవన్నీ చూసారా, vegetable peels and fruit peels, ఇది ఆనియన్ పీల్స్ ఉన్నాయి ఇందులో, అదేవిధంగా పపాయా పీల్స్ ఉన్నాయి, అదేవిధంగా మన వాటర్ మెలాన్ పీల్స్ కూడా ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. సో వీటిల్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీకి వేయాలన్నమాట. ఎలాంటి కన్సిస్టెన్సీ ఉండాలంటే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఉండాలండి. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా మిక్సీ వేసి తీసుకుని వస్తాను. ఆ తర్వాత ఏం చేయాలనేది మీకు చెప్తాను. చూడండి, ఇది మిక్సీకి వేసేసాను. చూసారు కదా, ఇలాంటి కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. మిగతాదంతా కూడా వేసి తెచ్చేస్తాను. ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇది అప్రాక్సిమేట్గా ఒక 6 లీటర్లు వచ్చిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లీటర్కి 10 గ్రాముల చొప్పున బెల్లము, అదేవిధంగా 5 గ్రాముల చొప్పున శనగపిండి. అంటే ఇప్పుడు 6 లీటర్లు కాబట్టి 6 పదులు 60 గ్రాములు బెల్లం కావాలి. అదేవిధంగా 6 ఐదులు 30, 30 గ్రాములు శనగపిండి కావాలి. ఈ రెండు కూడా దీనికి యాడ్ చేద్దాం. ఇంకోండి, ఈ శనగపిండి, ఇక్కడ బెల్లము, ఈ రెండు కూడా నాకు అంటే కొంచెం పని చేయవు అన్నవి ఇంట్లో వాడకుండా వదిలేసినవి, ఇవి వాడుకుంటున్నాను ఇప్పుడు. చక్కగా వుడెన్ స్టిక్తో కానీ లేదా ప్లాస్టిక్ స్టిక్ ఏదైనా ఉంటే దాంతో కానీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలిపేసుకుని దీని మీద ఒక పల్చటి క్లాక్ వేసి పెట్టాలండి. ఎన్ని రోజులు పెట్టాలంటే ఈరోజు సండే 14th April కదా, నెక్స్ట్ సండే 21st April దాకా ఉంచి 21st April evening రోజు మనం ఇవ్వాలి. ఎవ్రీడే మీరు వుడెన్ స్టిక్తో కలపండి క్లాక్ వైజ్ డైరెక్షన్లో.
మరి ఏ విధంగా ఇవ్వాలి, ఏంటి దీని బెనిఫిట్స్ ఏంటనేవి కూడా మనం తెలుసుకుందాం.
మనము కిచెన్ వేస్ట్తో తయారు చేసిన లిక్విడ్ కంపోస్టు 1 వీక్ తర్వాత ఇలా తయారైందండి. దీన్ని ఇప్పుడు మనం 1:10 రేషియోలో ఇవ్వాలి. ఇచ్చే ముందర కొద్దిగా మొక్కలకి తడి ఉండేలా చూసుకుంటే మంచిది. ఇప్పుడు నేను దీంట్లో టోటల్ 60 లీటర్స్ వాటర్ కలుపుతాను. ఇది 20 లీటర్ల బకెట్ కాబట్టి నేను ఇందులో 1/3 మాత్రం ఉంచి మిగతాది వేరే దాంట్లోకి తీసి మిగిలిందంతా వాటర్ నింపేస్తానండి. అలాగా ఈ బకెట్లో 3 టైమ్స్ చేసుకుని అంటే నాకు 60 లీటర్స్ అవుతుంది. అలా చేసి మొక్కలకి ఇప్పుడు ఇస్తున్నాను. మీరు దీన్ని ఖచ్చితంగా ఇవ్వండి. ఇది ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏంటంటే మీ మొక్కలకు కావాల్సిన మ్యాక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ లభిస్తాయి. అదేవిధంగా మనం కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసినప్పుడు చాలామంది అందులో గ్రబ్స్ వస్తున్నాయని, లేకపోతే వాసన వస్తుందని, ఇలా రకరకాల కంప్లైంట్స్ అయితే మనకు వస్తాయి. ఇలా చేయటం వల్ల అలాంటి కంప్లైంట్స్ ఏమీ ఉండవు, గ్రబ్స్ అవి కూడా రావు. చక్కగా లిక్విడ్ ఫామ్లో మీరు ఇస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా మొక్క అనేది తన రూట్స్ ద్వారా అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. రిజల్ట్ అనేది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చాలామంది మీకు చూపించారు కదా ఎంత బాగా వస్తాయో కిచెన్ వేస్ట్ కంపోస్ట్తోనూ. సో ఈ పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది. ఈ పద్ధతిని ఇంట్రడ్యూస్ చేసినటువంటి మన Eli's World WhatsApp group expert అయినటువంటి శ్రీ పిఆర్కే రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నిజంగా చాలా మంచిది చెప్పారైనా ఇది మీరు అందరూ కూడా ఈజీగా ఫాలో అవ్వచ్చు. మరి దీని అయితే మీరు అందరూ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇప్పుడు మొక్కలకి ఎలా ఇస్తానో కూడా మీకు చూపిస్తాను. ఇందులో చూడండి, 20 లీటర్స్కి సరిపడా లిక్విడ్ మాత్రమే ఉంచాను. ఇందులో ఇప్పుడు 20 లీటర్స్ వాటర్ అంటే ఈ బకెట్ నిండుగా నింపేసి మొక్కలకు పోసేస్తాను. చక్కగా ఈ బకెట్ నిండా ఇలా వాటర్ నింపేసుకుందాం. నింపేసుకుని వాటర్ని మొక్కలకి ఇచ్చేయడమే. చూసారా ఎంత సులభంగా ఉందో ఈ పద్ధతి, మనం అందరూ పాటించవచ్చు. ఇదిగోనండి, పెద్ద మొక్క అయితే కనుక ఒక మగ్గు వేసేయండి. ఇలాగా చక్కగా రూట్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి ఈ లిక్విడ్ని. ఒకవేళ చిన్న మొక్క అయితే హాఫ్ మగ్గు వేయండి. ఇది మార్నింగ్ అయినా ఇవ్వచ్చు, ఈవినింగ్ అయినా ఇవ్వచ్చు. మీ వీలుని బట్టి వారం రోజులకు ఒకసారో 10 రోజులకు ఒకసారో ఇది ఇస్తూ ఉంటే మీరు చక్కటి రిజల్ట్ అయితే చూడొచ్చండి. మన ఎలీస్ వరల్డ్ ఆర్గానిక్ నర్సరీలో ఈ యొక్క ఎడీనియం ప్లాంట్స్ అయితే సేల్కి ఉన్నాయండి. ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, దానికి వాట్సాప్లో మెసేజ్ పెడితే మన దగ్గర ఉన్న కలర్స్ అవన్నీ చెప్తాను. అన్ని పువ్వులతో లేవు, ఇలా కార్డెక్స్ మీద అయితే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం మీరు కలర్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా అవే ఫ్లవర్స్ వస్తాయి. మంచి గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు కూడా మంచిగా రివ్యూస్ చాలా బాగా వచ్చాయి, బాగా పూస్తున్నాయని. కావాల్సిన వాళ్ళు మటుకు స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.